ప్రజాస్వామిక దేశంలో ప్రజా సమస్యల పట్ల నిరసన చేసే అవకాశాన్ని కూడా ఈ ప్రభుత్వాలు కాలరాస్తూ ఉన్నాయి. అందులో భాగంగా రాను రాను ప్రజలతో పాటు మరి ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా పనిచేస్తున్నటువంటి జర్నలిస్టుల మీద కూడా దాడులు చేయడంలో వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టి వాళ్ళను కూడా భయభ్రాంతులకు గురి చేయడానికి ప్రభుత్వాలు పూనుకుంటా ఉన్నాయి. దీన్ని ప్రెస్ క్లబ్ చండూరు తరఫున మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. Khammam bureau T news reporter bureau ఇన్ఛార్జిగా పనిచేస్తున్నటువంటి సాంబశివరావు గారు మరి ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా ఒక రైతుల సమస్యల మీద ప్రధానమైనటువంటి సమస్య అయినటువంటి ఈ యూరియా దొరకక రైతులు పడుతున్నటువంటి అవస్థలను దృష్టిలో పెట్టుకొని వాళ్ళు టీ న్యూస్లో ఒక ప్రధానమైన వార్తగా వాళ్ళు ప్రచురణ చేయించినందుకు మరి ఆ సాంబశివరావు గారు మీద మరి ప్రభుత్వాలు పోలీసులు చర్యలు తీసుకుంటూ అక్రమంగా కేసులు బనాయించి నాన్ బెయిలబుల్ కేసులు పెట్టడం జరిగింది. దానికి నిరసనగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఆందోళనలో భాగంగా మరి చండూరులో ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో కూడా మరి ఆ నిరసన ర్యాలీని నిర్వహించి ఇప్పుడే రాస్తారోకో నిర్వహించడం జరిగింది. మరి ప్రభుత్వాలు ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వాలు ప్రజల సమస్యల మీద ప్రజల సమస్యలను వెలికి తీస్తున్నటువంటి వాళ్ళని తీసుకున్నటువంటి సమస్యలను నివారణకు చర్యలు తీసుకోవడం మానేసి మరి ఎవరైతే ప్రజా సమస్యలను వెలికి తీస్తున్నారో వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి మరి ఇంకో విధంగా వాళ్ళ అణచివేత ధోరణిలో ఈ ప్రభుత్వాలు పనిచేయడం శోచనీయం అని చెప్పి ఈ సందర్భంగా మేము భావిస్తా ఉన్నాం. దీన్ని అణిచివేస్తే అణిగేది కాదు. ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వాలు ప్రజల కోసం పనిచేయాలి తప్ప ప్రజలని అణిచివేసే దృష్టి పెట్టడం భావ్యం కాదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ మరి ఈ అక్రమ కేసులతో జర్నలిస్టులు ఒక్కరి మీద ఆ కేసులు పెట్టినంత మాత్రాన, నాన్ బెయిలబుల్ కేసులు పెట్టినంత మాత్రాన ప్రజా సమస్యలను వెలికి తీయడంలో జర్నలిస్టులు వెనకాడరని చెప్పి ఎవరు కూడా భయభ్రాంతులకు గురిగారని చెప్పి దీన్ని రాబోయే రోజుల్లో తీవ్రంగా మరి పెద్ద సమస్యగా రాష్ట్ర వ్యాప్తంగా మరి ఇలాంటి చర్యలు మానుకోకపోతే ఈ ప్రభుత్వ పతనం తప్పదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
ఏదో అక్రమార్కులుగా చిత్రీకరిస్తూ ప్రభుత్వాలను ఎండగట్టకుండా చూడాలని చూసి ఇది ఎంత కూడా మంచేస్తుంది. ఎప్పుడైనా సరే జర్నలిస్టులు సమస్యలను వెలికి తీయడానికి ఉంటారు. గతంలో కూడా జరిగింది అదే. ఏ ప్రభుత్వాలు అయితే జర్నలిస్టులను అణచివేయాలని చూస్తాయో తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని కూడా తెలియజేస్తున్నాం. ఏదో కొంతమంది చేస్తున్నటువంటి విషయాలకు అందరినీ కాడికి వచ్చి దోషుకోవడం మొత్తం కూడా సంబంధం కాదు. ఇదే రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టుల పైన పెట్టిన కేసులను బేషరతుగా ఎత్తివేయాలి. మునుముందు కూడా జర్నలిస్టుల సంక్షేమం కోసం కృషి చేయాలి. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కూడా మరి జర్నలిస్టులకు ఏం చేస్తుందో కూడా ఏమీ స్పష్టత లేదు. ఇకనైనా ప్రభుత్వ వైఖరి మారాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈయన మాట్లాడతాడు.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. ప్రజా సమస్యలు వెలుగుతీసిన జర్నలిస్టులపై అక్రమ కేసులను, జర్నలిస్టులపై పెడుతున్న అక్రమ కేసులను, జర్నలిస్టులపై పెడుతున్న అక్రమ కేసులను వర్ధిల్లాలి. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.